సాయిరామ్. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి. శ్రీ గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాయిరామ్. మనం ఇప్పుడు చెప్పుకున్నది ఏంటంటే జ్ఞానకర్మ సన్యాసి యోగం. రోజు ఒక శ్లోకం. అది ఎందువలన నేను చెప్తున్నానో మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇది మహాగ్రంథం. మీకు టోటల్ 24 గంటలలో మీకు 5 నిమిషాలే స్పేర్ చేయండి. అంటే టోటల్ మీకు భగవంతుడు ఇచ్చిన 24 గంటల్లో ఓన్లీ 5 మినిట్స్ జస్ట్ మీరు ఏదైతే నేను చెప్పిందమని లేకపోతే ఏదమని ఎనీథింగ్, గీత మాత్రం కంపల్సరీ ఒక శ్లోకాన్ని మీరు చదవండి. అది మీ రాతను చేంజ్ చేస్తుంది. అంటే మీలో మంచి భావన మీకు ఏర్పడుతుంది. మీరు ఎప్పుడైతే మంచి భావన ఏర్పడుతుందో మీరు మంచిగా మీరు వెళ్తారు. అంటే ఇప్పుడు మనం చెప్తున్నది ఏంటంటే కర్మలు, అకర్మలు, వికర్మలు. అంటే మనిషిగా మనం పుట్టాము, ఈ బాడీని తీసుకున్నాము, తీసుకున్న తర్వాత కర్మలు చేయక తప్పదు. ఆ కర్మలు ఎలా చేయాలి, ఏం చేయాలి, నిజంగానూ ఆ భగవంతుడు ఇంత చక్కగాను మనకు బోధిస్తున్నాడు అంటే ఆయన పాదాభివందనం చేసిన కాదు, ఇలాంటి జన్మలు ఒక 50 జన్మలు ఎత్తినన్ను ఆయన రుణం తీర్చుకోలేము. ఎప్పుడు ఆ పాద సేవ చేస్తూ ఉన్నన్ను మనకు అవ్వదు. ఎందుకంటే ఇది మహాజ్ఞానం. ఈ జ్ఞానాన్ని ఆయన ఎంత సింపుల్గా మనకు అందించారో. రోజుకు ఒకే ఒక్క శ్లోకం ద్వారా ఆ ఏదైతే శ్లోకం ఉందో ఆ శ్లోకం మీ చెవుట్లో పడనీయండి, దాన్ని కొద్దిగా అర్థం చేసుకోండి. ఓన్లీ 5 మినిట్స్, అది నేను చెప్తున్నది. అయితే లాస్ట్లో ఏంటన్నాడు, ఇది జ్ఞానకర్మము అంటే జ్ఞానం గురించి, అంటే కర్మ జ్ఞానం ఈ రెండిటి గురించి ఆయన చెప్తూ వస్తున్నాడు. ఇది నిన్న ఏం చేశాము, 16వ శ్లోకం మనం చెప్పుకున్నాం. ఈరోజు 17వ శ్లోకం. నాకు చాలా తక్కువ టైంలో నేనేమో అది కంప్లీట్ చేయడానికి నేను నేను భావించుకుంటున్నాను. అయితే 16వ శ్లోకంలో కిం కర్మ కిం కర్మేతి కవయో వ్రత మోహిత తత్తే కర్మ ప్రవక్ష్యామి యద్జ్ఞాత్వా మోక్షసే శుభాత్. ఎంత చక్కగా ఆయన దాన్ని అంటే ఆ శ్లోకం చెబుతూ ముందు నువ్వు తెలుసుకో, what is meaning of karma and what is meaning of akarma, what is meaning of vikarma. ఇది తెలుసుకుంటే కానీ నువ్వు నీ కర్మలు నువ్వు సక్రమంగా చేయలేవు. నువ్వు కర్మలు నువ్వు సక్రమంగా చెయ్యాలంటే ఇది నువ్వు ముందు తెలుసుకోవాలి. కర్మ అంటే ఏమిటో ముందు తెలుసుకో. కర్మ చేస్తూ పోతున్నావు, ఆ కర్మ ఎలాంటిది, ఎలాంటి కర్మ చేస్తున్నావు, దానివల్ల ఉపయోగం ఏంటి, దానివల్ల నీకు వచ్చిన లాభం ఏంటి, అది భగవంతుని చేరుకోవడంలో నువ్వు ఏంటి చేస్తున్నావు, ఇవన్నీ ఉన్నాయి. చావు పుట్టుక అంటే నువ్వు నీ జన్మకి ఎత్తావు, ఆ తర్వాత మరణం తప్పదు, మరణం తర్వాత మళ్ళీ జన్మ తప్పదు. అంటే ఈ రొటేషన్లో నువ్వు ఉంటావా, లేకపోతే ఒక మోక్ష మార్గంలో భగవంతుని చేరుకుంటావా? ఏది నీకు ఇష్టమైనది? ఈ రొటేషనే నీకు కావాలా? ఇది మాత్రం సత్యం, సత్యం, సత్యం. జన్మ అన్నది ఎప్పుడైతే జన్మ అయిందో మరణం తప్పదు, మరణం అయిన తర్వాత మళ్ళా జన్మ తప్పదు. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, ఎన్నో మనకి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి, కోటాను కోట్లు ఉన్నాయి. అయితే దీంతో అది అయిపోతుంది అనుకుంటాం. అంటే ఆత్మ, శరీరం, దీని గురించి నీకు సంఖ్యాయోగంలో చెప్పారు. సంఖ్యాయోగం తర్వాత కర్మయోగంకి వచ్చాము. కర్మయోగంలో కర్మ ఎలా చేయాలి, ఏమిటి, ఇదన్నీ నువ్వు బోధపరిచారు. ఇప్పుడు మనం జ్ఞానం గురించి వస్తున్నాం. కర్మ జ్ఞానం అంటే జ్ఞానం ఉంటే కానీ కర్మ చేయలేవు. ఇది భగవంతుడు నీకు చెప్తున్నాడు, ఎలాంటి జ్ఞానం ఉండాలి ఏంటి అని. అయితే ఇక్కడ కిం కర్మ కిం కర్మేతి కవయో వృత్త మోహిత తత్తే కర్మ ప్రవక్ష్యామి యద్జ్ఞాత్వా మోక్షసే శుభాత్ అన్న భావన ఏంటది అంటే కర్మబంధము నుండి ఎలా ముక్తి అవుతావు, అది నీకు వివరంగా చెప్తాను. అంటే కర్మ అంటే ఏంటి, అకర్మ అంటే ఏంటి, ఈ విషయాన్ని ఇది పెద్ద పెద్ద విద్వాంసులు జ్ఞానులే వాళ్ళకి తెలుసు. వాళ్ళే తికమక పడుతున్నారు ఏంటి కర్మ అనేసి. అలాంటిది మనమనగా ఏర్పాటి అయినా కృష్ణ భగవానుడు దీని గురించి చక్కగా వివరిస్తున్నారు, నువ్వు చక్కగా విను.
నేను చెప్పింది చక్కగా విను అనేసి ఇది అర్జునుడు చెప్తున్నాడు. అర్జునుడు చెప్పడం అంటే మనకు చెప్పింది ఒకటే. 16వ slokam. 17వ శ్లోకంలో జాగ్రత్తగా వినండి. ఎందుకు అంటే ఇది చాలా మీ భవిష్యత్తుకు సంబంధించింది, మీ లైఫ్కి సంబంధించింది. ఏదో తినేస్తున్నాము, పడుకుంటున్నాము, తిరిగేస్తున్నాము, ఈ పని చేస్తున్నాము, ఆ పని చేస్తున్నాము, అది కాదు. ఎలాంటి కర్మలు చేస్తే మీరు పైకి రాగలరు, ఏ కర్మలు చేసినట్టయితే మీకు మోక్షాన్ని అందుకోగలరు, ఇలాంటి కర్మలు అలాంటి కర్మలు అవన్నీ ఉన్నాయి. అది ఇక్కడ చెప్తున్నారు. కర్మణో హ్యాపి బోద్ధవ్యం. ఇక్కడ బోద్ధవ్యం అంటే తెలుసుకో. అది ఏంటి తెలుసుకోదగినది ఏంటి నువ్వు తెలుసుకోవాలి. కర్మణో అపి, కర్మ యొక్క తత్వం అది ఎలా ఉంటుంది, దాని రూపం ఏంటి, ఏంటి ముందు దాని గురించి నువ్వు తెలుసుకో. కర్మణో అపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః, వికర్మణ గురించి కూడా నువ్వు తెలుసుకో. ఆ తర్వాత అకర్మణశ్చి బోద్ధవ్యం, బోద్ధవ్యం అంటే తెలుసుకో. ఇది అకర్మణశ్చ, అకర్మణశ్చ అకర్మ గురించి కూడా నువ్వు తెలుసుకో. గహన కర్మణో గతి, కర్మ యొక్క తత్వం అది చాలా ఇంపార్టెంట్, నిగూఢమైనది, దాన్ని తెలుసుకో అనేసి భగవంతుడు ఈ శ్లోకంలో చాలా చక్కగా వివరించాడు. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతి. అంతే ఇక్కడ. అయితే ముందు కర్మతత్వం గురించి నువ్వు తెలుసుకోవాలి, అకర్మ తాలూకా స్వరూపం గురించి తెలుసుకోవాలి, ఆ తర్వాత వికర్మ తాలూకా లక్షణాల గురించి తెలుసుకోవాలి. వికర్మ తాలూకా లక్షణాలు ఏంటి, కర్మ తాలూకా తత్వం ఏంటి, అకర్మం తాలూకా దాని తాలూకా స్వరూపం ఏంటి, ఇవి నువ్వు తెలుసుకున్నట్టయితే, ఇది తెలుసుకోవడం నీ జీవితానికి చాలా అవసరం, చాలా అవసరం. కర్మతత్వం అది ఎలాంటిది అంటే చాలా గూఢమైనది, చాలా జ్ఞానమైనది. అది తెలుసుకోవాలి అంటే. అయితే కర్మతత్వం తెలుసుకోవడం అంటే ఏంటి? కర్మని ఇంతకు ముందు శ్లోకాలన్నీ నీకు కర్మయోగంలో పూర్తిగా వడకట్టి వడకట్టి వదిలేశారు. ఏంటి ఆ కర్మ అనేసి నువ్వు తెలుసుకున్నావా? అందులో శాస్త్రయుక్తంగా ఏదైతే శాస్త్రంలో ఉన్నదో ఆ కర్మలు చేయమని చెప్తున్నాడు.
శాస్త్రయుక్తంగా చేస్తున్న కర్మలు, శాస్త్రాల్లో చెప్తున్న కర్మలు, ఆ కర్మలు చేస్తూ నువ్వు రావాలి. అయితే ఈ శాస్త్రాల్లో నువ్వు చేసిందేంటి? ఆ శాస్త్రాల్లో నువ్వు వర్ణానుసారం కర్మ చేయమన్నాడు. నీకు భగవంతుడు ఏ డ్యూటీ ఇచ్చాడో ఆ డ్యూటీ నువ్వు నిర్వర్తించాలి. అది వర్ణానుసారం అమ్మని, లేకపోతే నీ అమ్మళ్ళు డ్యూటీ అవ్వని, నువ్వు ఏదవ్వని కర్మ చెయ్యక తప్పదు. కర్మ చేస్తూ ఉండాలి. కర్మ లేకపోతే జీవితం లేదు. నీ పొట్ట పోషణ గురించి అయినా నీ కర్మ నువ్వు చేయక తప్పదు. పడుకోవడం కర్మే, లెగడము కర్మే, ఊపిరి తీయడం లేక కర్మే, ఇవన్నీ నువ్వు కర్మ. ఎలాంటి కర్మలు చెయ్యాలి అనేది మనం శాస్త్రోక కర్మలే అనేసి నువ్వు మామూలుగా అనుకుంటున్నారు. అది దాని శాస్త్రయుక్తంగా సర్లే నేను చేస్తాను అనేసి నువ్వు అనుకుంటావు, కానీ it is not correct. శాస్త్రోక్తంగా నువ్వు చేసి ఎలా చేయగలవు అంటే కర్మను చేసి చూపించు అనేసి ఎవరైతే తత్వజ్ఞానంలో ఉన్నారో వాళ్ళ గురించి చెప్తూనే ఉన్నాడు. ఎవరైతే తత్వజ్ఞానంలో ఉన్నారో వాళ్ళకి ఏం చెప్పాడంటే మీరు ఆ కర్మను చేసి చూపించండి. ఎవరు పౌరులు అంటే అజ్ఞానులు, లేక మామూలు సాధారణమైన పౌరులు. వాళ్ళకి నువ్వు దీని గురించి చెప్పు, చెప్పి వాళ్ళకి మంచి తోవలో పెట్టు. ఎందుకు ఇవి చెప్పాడు అంటే నీ మనసు మనసులాగా లేదు, విపరీతంగా పరిగెడుతూనే ఉంటుంది. ఒక ఆలోచన కాదు, 99 ఆలోచనలు. నీ తాలూకా నేను మంచి కర్మలే చేస్తాను అనుకుంటావు, కానీ నీ కర్మలు నువ్వు చేయలేవు. ఎందుకు? మనస్సు నీకు లాగేస్తూ ఉంటుంది. ఎందుకు లాగుతుంది అంటే నీ తాలూకా కోరికలతో వస్తుంది ఈ కర్మ. ఫలానా కర్మ చేశాను అంటే దానికి తగిన ఫలితం నాకు దొరుకుతుందా లేదా అని ముందే నువ్వు ఆలోచిస్తుంటావు. అయితే కర్మ తాలూకా నువ్వు చేసిన ముందు ఆ ఫలితం దొరకందే నువ్వు కర్మ చెయ్యవు. ఎందుకంటే it is 100%. ఎందుకు కర్మ చేస్తావు నువ్వు? ఎవరైనా నువ్వు చేసిన పనికి ఫలానా కూలి ఇస్తానంటేనే ఆ పని చేస్తావు. అలాగే గవర్నమెంట్ జాబ్లో లేకపోతే ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నావు, ఆ ఉద్యోగం చేస్తే అతను ఏదో డబ్బులు ఇచ్చినట్టయితే కదా నువ్వు దానికి చేస్తావు, లేకపోతే ఎందుకు చేస్తావు? హాయిగా కూర్చుంటావు. అందు గురించి ప్రతి దానికి ఫలితం ఉంది.
ఆ ఫలితాన్ని ఆశిస్తూ నువ్వేమో కర్మ చేస్తావు. అయితే ఎలాంటి కర్మలు చెయ్యాలి? వేదం ఏ భావంతో, ఏ ప్రకారంగా ఆ కర్మ చేసినప్పుడు ఏ భావంతో చేస్తున్నావు, ఏ ప్రకారం చేస్తున్నావు, ఏ స్థితి యందు ఏ మనుష్యుడు శాస్త్రవిహితమైన కర్మను ఏ విధంగా చేయాలి, శాస్త్రవిహిత కర్మలు ఏ విధంగా చేయాలి, వీడు పొట్ట పోషణ గురించి తర్వాత దీని గురించి ఆ కర్మలు ఎలా చేయాలి, ఈ కర్మలు చేయటం వలన నీకు వచ్చిన లాభం ఏంటి? ఓకే, అది నువ్వు పొట్ట పోషణకు చేస్తున్నావు, కానీ మోక్షం ఎలా దొరుకుతుంది? ఈ కర్మలు చేస్తే నీకు మోక్షం వస్తుంది అని చెప్తున్నావే, ఎలా వస్తుంది మోక్షం అంటే నీ కర్మలు నువ్వు చక్కగా ఫలాపేక్ష లేకుండా నువ్వు చెయ్యాలి. ఫలాపేక్ష లేకుండా నువ్వు కర్మ చేసినట్టయితే ఆ కర్మకి ఏదైతే ఫలం ఉందో ఆ ఫలం అది భగవంతుడిదే, ఇది భగవతార్పణ. ఇది ఏదైతే నాకు ఫలం వచ్చిందో ఈ ఫలం అన్నది ఇది నాది కాదు, ఇది భగవంతుడిదే అన్న భావన కూడా రావాలి. అయితే ఈ కర్మ నువ్వు చేస్తున్నప్పుడు ఏ భావంతో నువ్వు చేస్తున్నావు, ఏ విధంగా చేస్తున్నావు? కొందరు చెడ్డ గుణంతో చేస్తారు, కొందరు మంచి గుణాలతో చేస్తారు, కొందరు ఆశతో చేస్తారు, కొందరు కోరికలతో చేస్తారు, కొందరు దీనిగా చేస్తారు. ఇవన్నీ ఈ విషయాలన్నీ చూస్తే నీ కర్మను నువ్వు ఏ విధంగా చేస్తే మంచిది? భగవంతుడు చెప్పాడు శాస్త్రయుక్తంగా నువ్వేమో కర్మలు చెయ్యు అని. శాస్త్రయుక్తంగా నువ్వు చేస్తున్నావు, కానీ దీనికి సరి అయిన భావన, సరి అయిన ఫలితం, సరి అయినది ఎవరు నీకు చెప్పగలరు? ఓన్లీ జ్ఞానులే, శాస్త్రవేత్తలే, విద్వాంసులే. వాళ్ళు దీని గురించి నీకు చెప్పగలరు. ఇది ఏంటి? తత్వజ్ఞులు, తత్వజ్ఞానులు వాళ్ళు నీకు చెప్తారు. వాళ్ళు చెప్పినట్టు నువ్వు చెయ్యి. అయితే అకర్మల తాలూకా స్వరూపం ఏంటి? ఇవి అకర్మలు ఏంటి? నీ కోరికల ప్రకారం నువ్వు చేస్తూ ఉంటావు.
ఇది అకర్మలు అంటే ఏదో ఒక కోరిక నీకు సంభవం. ఈ కర్మ దేనితో నీకు ముడిపడి ఉంది? నీలో ఉన్న గుణాలను బట్టి నీకు ముడిపడి ఉంది. ఏంటి ఆ గుణాలు? సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ భావన నీలో ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆ భావన బట్టి వస్తుంది. బ్రాహ్మణుల తాలూకా కర్మ ఏంటి? వాళ్ళు నీకు శుభకార్యాలకి అశుభకార్యాలకి వాళ్ళు వెళ్ళాలి. వాళ్ళు వెళ్తూ వేదాలను చెప్తూ వాళ్ళేమో చక్కగా చేస్తారు. అవి వాళ్ళు ఇచ్చే దక్షిణ తీసుకోవాలి, కానీ నువ్వు డిమాండ్ చేయకూడదు. ఏదైతే వాళ్ళు అభిమానంగా ఇచ్చారో దాన్ని నువ్వు సేవించినట్టయితే అది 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 సరి అయిన ఫలితం, సరైన ఫలం నీకు దొరుకుతుంది. అంతేగాని నేను ఈ పూజ చేస్తాను, నాకు ఈ 1116 ఇచ్చి, నాకేమో 5,000 ఇయ్యు, నాకు 10,000 ఇయ్యు, నాకు 20,000 ఇయ్యు, నాకు 30,000. ఈరోజు బ్రాహ్మణ్స్ మనం చూస్తున్నాం డిమాండ్. అది వాడికి మైనస్ పాయింట్. వాడు చేయిస్తున్నాడు, బ్రాహ్మణుడు నీతో చేయిస్తున్నాడు, కానీ డిమాండ్ చేస్తున్నాడు. కానీ అది మంచిది కాదు, అది అకర్మల కింద వచ్చేస్తుంది. అవి అకర్మలు అంటే ఏంటి? ఇది దీని తాలూకా వికర్మల తాలూకా లక్షణాలు, కోరికలతో ఉంటుంది వికర్మలు. అయితే అకర్మలు ఏంటి? అబద్ధం ఆడడం, కపటం, దొంగతనం, వ్యభిచారం, హింస, ఇవన్నీ ఇది అకర్మలకు చెందుతుంటాయి. ఎవరినో ఒకరు బాధిస్తే కానీ వాడికి మనసు ఉండదు. దొంగతనం చెయ్యాలి అంటే అప్పటికప్పుడు ఆనందం పొందుతుంది. ఎవరో ఆస్తిని దోసియాలి అంటే ఆ ఆస్తి వీళ్ళలో కలిసిపోవాలి. టెమెంటర్స్ అనమాట. ఇది నాకు చాలా టైం పడుతుంది. ఇంకొకసారి మళ్ళీ ఈ పార్ట్ మరొకసారి నేను చెప్తాను, ఎందుకంటే ఇది చాలా జ్ఞానంతో సంబంధించింది. కర్మలు ఎలాంటివి, ఆ కర్మలు ఎలా చేస్తారు, ఆ భగవంతుడు ఆ జ్ఞానం గురించి ఆయన చెప్పిన రీతిలో ఎవరైతే మనకు చెప్తారో అదే ఆ చెప్పిన రీతిలో అయితే చక్కగా మనకు అర్థమవుతుంది. ఇది మరొక టైం తీసుకుంటాను, తీసుకొని మీకు మళ్ళీ నేను ఇది కర్మల గురించి నేను చెప్తాను. కర్మ అంటే ఏంటి, అకర్మ గురించి, ఆ తర్వాత అకర్మ అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, అకర్మ అంటే ఏంటి, ఆ తర్వాత వికర్మ అంటే ఏంటి, ఈ మూడు చక్కగా అర్థమయ్యే రీతిలో చెప్పినట్టయితే అది దాని తాలూకా తత్వం ఏంటి, దాని తాలూకా రూపం ఏంటి, దాని తాలూకా గుణం ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకున్నట్టయితే మనం మంచి కర్మలు చేస్తూ ఆ భగవంతుని మోక్షాన్ని పొందగలం. సాయిరాం.